శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త వెంకటాయ నమః. Shanthossham. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మా Datta Venkata Sankkhya Jatakam అనే కార్యక్రమం ద్వారా నేను ప్రతిరోజు కూడా అనేక రకాల విషయాల గురించి తెలియజేస్తున్నాను. అందులో భాగంగా ఈ రోజున మనకి ఏప్రిల్ 6వ తారీఖు శనివారం నాడు చైత్రశుద్ధ ఉగాది పండగ. ఆ యొక్క ఉగాది పండగ నాటి నుండి నూతన సంవత్సరము ప్రారంభమవుతుంది. రాబోయేటువంటి నూతన సంవత్సరం పేరు మనకి వికారినామ సంవత్సరంగా పిలువబడుతోంది. ఇక వికారినామ సంవత్సరంలో మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల యొక్క వార్షిక ఫలితాల గురించి తెలియజేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు వికారినామ సంవత్సరంలో అంటే ఏప్రిల్ 6వ తారీఖు నుండి మార్చి 24వ తారీఖు వరకు ఉండేటువంటి వార్షిక ఫలితాలు, వికారినామ సంవత్సర వార్షిక ఫలితాలు వృశ్చిక రాశి వారి గురించి తెలియజేసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వికారినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు చూసుకుంటూ ఉంటే కనుక ఆదాయం 14 గాను వ్యయం 14గా కూడా తెలియబడుతోంది. అంటే 14 రూపాయల ఆదాయం వస్తే 14 రూపాయలు వ్యయం అయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. రాజ్యపూజ్యం 3, అవమానం 1గా కూడా తెలియజేయబడుతోంది. అంటే ముగ్గురు మంచివాళ్ళు అంటే ఒక వ్యక్తి నిందించే అవకాశం కనపడుతోంది. ఈ సంవత్సరం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సామాన్య ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మరీ అన్ని అద్భుతాలు కాదు, అలాగని మరీ అంత కష్టకాలం కూడా కాదు. ఎందుకోసమంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమ కోణాధిపతిగా చెప్పినటువంటి గురుడు ఈ యొక్క రాశి స్థానం ఉంది, జన్మస్థానం ముందు ఉన్న కారణం చేత ధనాధిపతి పంచమాధిపతిగా ఉండేటువంటి గురుడు ఈ యొక్క రాశి స్థానం ముందు ఉన్న చేత కొంచెం శుభగాల్ని యోగదాయకంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. మొత్తం మీద యోచిస్తే కనుక ఈ రాశి వారికి సంవత్సరం కుటుంబ విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా తెలియజేయబడుతోంది. అంటే రెండవ స్థానంలో ఉండేటువంటి శనికేతువుల యొక్క కలయిక వలన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా జాగ్రత్తలు కుటుంబ విషయాల్లో వ్యవహరించవలసిందిగా తెలియజేయబడుతోంది. అట్లాగే కుటుంబంలో ఉండే పెద్దలకు చిత్ర విచిత్రమైన సమస్యలు కూడా ఏర్పడే అవకాశం కనబడుతోంది. వృశ్చిక రాశిలో ఉండేటువంటి వ్యక్తులకి పెద్దలు ఎవరైనా ఉన్నారనుకోండి, ఆ యొక్క పెద్దలకు కానీ, అదే వృశ్చిక రాశిలో ఉండేటువంటి పెద్దవాళ్ళకి, పెద్ద వయసు వచ్చిన వాళ్ళకి కానీ ఆరోగ్య విషయంలో కనుక చాలా చిత్ర విచిత్రమైన సంఘటనలు చూసుకోవడానికి, అట్లాగే ఏదైనా అనారోగ్యాలు కనుక కలిగితే తొందరగా ఐడెంటిఫై కావన్నమాట. అంటే అది మానసిక ఆరోగ్యమైనా కావచ్చు, శారీరక అనారోగ్యమైనా కావచ్చు, కలిగేటువంటి అవకాశాలు తొందరగా వ్యాధి నిర్ధారణ కాక అనేక సమస్యలు కనిపించే అవకాశం కనబడుతుంది. కాబట్టి తగిన జాగ్రత్త వహించవలసిందిగా ఈ సందర్భంగా నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకా చూసుకుంటే కనుక ఆర్థిక లావాదేవీలు ఏదైతే ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఆర్థిక లావాదేవీలు సరిగ్గా జరగకపోగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. మరిన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవన విధానంలో కనపడుతోంది. మీ పిల్లల యొక్క అభివృద్ధి విషయం కూడా మీకు కొంచెం కలవర పెట్టే అవకాశం కనపడుతోంది. వృశ్చిక రాశిలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో అయినా సరే, వృశ్చిక రాశిలో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క పిల్లల విషయంలో అయినా సరే, అంటే పంచమాధిపతి లగ్న స్థానంలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా మొండిగా వ్యవహరించడం, మాట వినకపోవటం, అశ్రద్ధ చేయటం, పెడచెవిని పెట్టడం ప్రతిదీ కూడా ఇటువంటి విషయాలు పిల్లల్లో కనపడుతూ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశిలో ఉండేటువంటి పిల్లలైనా, వృశ్చిక రాశి వారికి చెందిన పిల్లలైనా సరే కొంచెం కలవర పెట్టే అవకాశం కనపడుతుంది. ఉద్యోగుల విషయములందు ప్రశాంతంగా పనిచేయలేరు. అంటే ఉద్యోగస్తులు, ఈ వృశ్చిక రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైనా సరే, అది గవర్నమెంట్ ఉద్యోగమే కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగమే కావచ్చు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులైనా సరే ప్రశాంతంగా, మానసికంగా ప్రశాంతంగా ఉద్యోగం చేసేటువంటి పరిస్థితిని ఉండక ఏదో రకంగా కలవరపాటు, ఏదో రకంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడే అవకాశాలు కూడా, ఆందోళన అంటే ఏదైనా నష్టపోతామేమో అనేటువంటి భయం కూడా కనిపించేటువంటి అవకాశము కనపడుతోంది. ఇంకా చూసుకుంటుంటే కనుక ఈ మీరు చేసేటువంటి పని అంటే ఎప్పుడు చేసే పని అయినప్పటికీ కూడా ఆ యొక్క పనిలో ఒత్తిడి ఎక్కువ కనపడుతుంది. బాగా స్ట్రెస్కి లోనయ్యి నేను ఎక్కువగా పని చేయలేకపోతున్నాను, మానసికంగా ఎప్పుడైతే ప్రశాంతతను కోల్పోతుంటారో అప్పుడు చేసే ప్రతి పని, అది చిన్న పనైనా పెద్ద పనైనా సరే, మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశము వృశ్చిక రాశి వారిలో కనపడుతుంది. కాబట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాలు చూడవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా చూసుకుంటే కనుక ఈ యొక్క మానసిక ఒత్తిడి వలన చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కొంచెం నష్టాలు కూడా కలిగిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు అని కూడా వృశ్చిక రాశి వారి గురించి మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకా చూసుకుంటే కనుక వ్యాపార విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుని ఎవరిని నమ్మకూడదు. వృశ్చిక రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్ళని తొందరగా గుడ్డిగా నమ్మి పెట్టుబడులు పెట్టకండి. ఆర్థికంగా ఎవరికి కూడా సహాయ సహకారాలు పెద్దగా చేయకండి, ఎవరిని నమ్మవద్దు. నమ్మకుండా మీ అంతటా మీరుగా స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడి అంటే చేసేటువంటి వ్యాపారం జాగ్రత్తగా చేసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా ఉండే నష్టాలను తగ్గించుకుని జీవనాన్ని సాగించడానికి ఎక్కువ అవకాశం కూడా కనపడుతుంది సుమని కూడా తెలియబడుతోంది. అట్లాగే ఇంకా చూసుకుంటే కనుక ఏ రకంగా చూసుకున్నా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఒక్కొక్క సందర్భంలో కనుక ఏ సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, కొత్తగా ఉద్యోగాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోండి, మీరు చేసేటువంటి ప్రయత్నాలు మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఒక్కొక్క సందర్భంలో కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులకి 4-5 ఆఫర్లు ఒకసారి వచ్చే అవకాశం కనపడుతుంది. అంటే మీరు ఒక 4-5 చోట్ల మీరు అప్లికేషన్ పెడితే కనుక ఆ 4-5 చోట్ల నుంచి ఒకేసారి మీకు అవకాశం రావటం వల్ల కన్ఫ్యూజన్ బాగా లోనవుతుంటారు. ఏ ఉద్యోగంలో జాయిన్ అయితే నాకు మంచిది అనేటువంటి సరైన నిర్ణయాన్ని తీసుకోలేక మానసికంగా నలిగిపోయేటువంటి అవకాశము ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తుల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలియజేయబడుతోంది. అట్లాగే విద్యార్థులకు సాధారణం కంటే కూడా కొంచెం ఎక్కువగానే, అంటే చదువుకునే విద్యార్థుల్లో కనుక చూసుకుంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనపడుతోంది. కానీ తగిన జాగ్రత్త వహించవలసిందిగా కూడా ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేయబడుతోంది. ఇంకా కూడా ఆరోగ్య విషయంలో కనుక చూసుకుంటూ ఉంటే వృశ్చిక రాశికి చెందిన వారికి చాలా కాలం పాతకాలపు అనారోగ్యాలు ఏదన్నా ఉంటే కనుక, అంటే నొప్పులు బెణుకులు ఏదన్నా పూర్వకాలం వచ్చి ఉన్నాయి అనుకోండి, మరలా ఇంకొకసారి రావడానికి అనారోగ్యం కొంచెం ఇబ్బంది కలగడానికి, మానసికంగా ఒత్తిడితో పాటుగా కూడా శారీరక అనారోగ్యం కూడా కొంచెం కలగడానికి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించవలసిందిగా, వాత సంబంధమైన వస్తువులు తినకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి మరీ మరీ తెలియజేయబడుతోంది. ఇంకా కనుక చూసుకుంటూ ఉంటే కనుక ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రాకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు, ఆహార నియమాలు పాటించినట్లయితే అనారోగ్యం బారిన పడకుండా ఉండండి అని కూడా తెలియజేయబడుతోంది. స్థిరాస్తి కొనుగోలు విషయాలు ఉన్నవారికి, అంటే వృశ్చిక రాశిలో చెందిన వారు కొంతమంది వ్యక్తిగత జాతకం బాగా ఉంది అనుకోండి, వ్యక్తిగత జాతకం బాగా ఉన్నప్పుడు మీకు ఈ గోచార ఫలంలో ఇన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంలో గ్రహం యొక్క శుభకాలం నడుస్తూ ఉంటే కనుక మంచి యోగాలు కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ గోచారంలో కూడా ఎంతో కొంత బలం అనేది ఉంటుంది కాబట్టి స్థిరాస్తులు ఏదైనా కొనాలి అనుకుంటే కనుక కాస్త ఆచితూచి వెనక ముందు ఆలోచించి కొనుగోలు చేసినట్టయితే మంచిగా ఉంటుంది. లేకపోతే ఇతర వ్యక్తుల వలన మోసపూరితమైనటువంటి మోసాలకి లోబడి మీరు మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి సుమారు కూడా వృశ్చిక రాశి వారి గురించి మరీ మరీ తెలియజేయబడుతోంది. ఇంకా చూసుకుంటే కనుక కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి నమ్మిన వారి వలన మోసాలు జరిగేటువంటి అవకాశము, అపనమ్మకాలు అంటే నమ్మిన వారి వలన మోసాలు కూడా జరిగి కోర్టు ద్వారా కూడా మీరు నష్టపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. చేయని తప్పులకి నిందలు పడి మీకు శిక్షలు పడేటువంటి అవకాశం కూడా కొద్దిగా కనపడుతోంది. ఎక్కువగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. అయినప్పటికీ జాగ్రత్త వహించవలసిందిగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి తెలియజేయబడుతోంది. ఇంకా చూసుకుంటే కనుక మీరు ఎవరన్నా ఇతరుల యొక్క పర్యవేక్షణలో కనుక ఉండగలిగితే, అంటే మీరు ఏ పని చేస్తూ ఉన్నా పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుని వాళ్ళ యొక్క అనుభవాలు కూడా మీరు జోడించి ముందుకు వెళితే కనుక మంచిగా జీవనాన్ని సాగించే అవకాశం ఉంటుంది సుమారు కూడా ఈ సందర్భంగా నేను మీకు మరి మరీ తెలియజేస్తున్నాను. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్న వారికి ధన వ్యయం, అంటే విదేశాలలో వెళ్ళాలి, విదేశాలకి ప్రయత్నాలు చేయాలి అనేటువంటి వాళ్ళకి అధికమైన ధన వ్యయము, విదేశాలలో స్థిర నివాసం ఉండేటువంటి వారికి కూడా అధికమైన ధన వ్యయం. కార్య అంటే మీకు ప్రతి చేసిన ప్రతి పని యందు కూడా ఆలస్యం అవడం అన్నమాట. అంటే కాలయాపన జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవన విధానం చూసుకుంటూ కనుక. సంవత్సరాంతంలో ఏదైతే నవంబర్ నెల దాటిన తర్వాత గురుని యొక్క మార్పు వలన కొంత శుభ పరిణామాలు కనపడుతూ ఉంటాయి వృశ్చిక రాశి వారికి. మంచి అనుకూలమైన కాలం వృశ్చిక రాశి వారికి కూడా రాబోయే రోజుల్లో చాలా అద్భుతమైన యోగాలు ఉన్నాయి. మీరు కూడా చరిత్ర సృష్టించేటువంటి వ్యక్తులుగా ఉండేటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారిలో కూడా కనపడుతూ ఉన్నాయి.
ఎక్కువగా ఏదో సమస్యలు కనబడుతున్నాయి కదా అని చెప్పేసి అని ఎక్కువగా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అద్భుతమైన యోగాలు చాలా తొందరలోనే వృశ్చిక రాశి వారు పొందుతారు సుమారు కూడా. ఏ రంగంలో ఉండే వ్యక్తులైనా సరే, అది విద్యార్థులే కానీ, వ్యవసాయదారులే కానీ, వ్యాపారస్తులే కానీ, రాజకీయ నాయకులే కానీ, సొంత వృత్తుల వాళ్లే కానీ, ఎవరైనా సరే అద్భుతమైన యోగాలు మీకు తొందరలో కలగడానికి అవకాశం ఉంది. కాకపోతే మీరు ఎప్పుడు కూడా చేయవలసింది, కొంచెం కష్టకాలం నడవడానికి ఇప్పుడు ఉంది కాబట్టి, గ్రాముల యొక్క స్థితిగతులు మరీ అంత అనుకూలంగా లేవు కాబట్టి వృశ్చిక రాశి వారి యొక్క జీవన విధానంలో కనుక చూసుకుంటే అష్టమంలో శని కూడా ఉంటున్నాడు కాబట్టి అష్టమ శని వల్ల, అట్లాగే ఏలినాటి శని కూడా నడుస్తోంది. శనికేతువుల యొక్క కలయిక, లగ్నమందు కూడా ధనాధిపతి అంటే 2, 5 స్థానానికి ఆధిపత్యం వహించే గురుని యొక్క ఈ యొక్క సంచారం వల్ల కూడా ఈ గ్రహములు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా దేవతా దర్శనం చేసుకోవటం వల్ల, ఇష్టదేవతా స్మరణ చేసుకోవటం వల్ల, ఇష్టదేవతా దర్శనం చేసుకోవటం వల్ల, గురుగ్రహానికి సంబంధించి, శనిగ్రహానికి సంబంధించి, రాహుకి, కేతువుకి ఈ గ్రహాలకి సంబంధించి జపాలు చేయించుకోవటం వల్ల, ఆ గ్రహశాంతులు చేయించుకోవటం వల్ల కూడా, ఆ గ్రహాలకు సంబంధించిన దానాలు కూడా చేయటం వల్ల మీరు కొంత ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి బయటపడి ప్రశాంతమైన జీవనం సాగించడానికి అవకాశం ఉంటుంది సుమాను కూడా మరీ మరీ తెలియజేయబడుతోంది. రైతులకు ఈ సంవత్సరము ప్రభావం అంటే శ్రమ ఎక్కువగా, కొంచెం ఇబ్బందులు ఎక్కువ పడి ఆదాయ వ్యయాలు అంటే వ్యయం ఎక్కువగా ఉండి ఆదాయం తక్కువగా వచ్చే అవకాశం రైతుల్లో కూడా కనపడుతుంది. కాబట్టి ఈ యొక్క రాహు యొక్క ప్రభావం వలన కొంచెం ఇబ్బందులు పడడానికి ప్రతి ఒక్కరికి ఉంది. ఏది ఏమైనా నవంబరు నెల దాటిన తర్వాత, 2019 నవంబర్ నెల దాటిన తర్వాత వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. చాలా మంచి జీవితం ఉంటుంది. ఏ రకంగా అయినా సరే చూసుకుంటే అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టు తగాదాలు, కేసులు కనుక ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. లేకపోతే ఎక్కువగా శ్రమ పడాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. తలపెట్టిన కార్యమునందు ఆటంకాలు ఎక్కువగా కనపడే అవకాశం వృశ్చిక రాశిలో కనపడుతోంది. సంవత్సరాంతంలో పరిస్థితులు కొంత మెరుగుపడే అవకాశం కనపడుతుంది కాబట్టి ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతినిత్యము కూడా దేవాలయంలో దైవ దర్శనం చేసుకోండి, ఇష్టదేవతా స్మరణ చేయండి. మీకు నచ్చిన దైవాన్ని చక్కగా స్మరణ చేసుకుంటూ ఆ యొక్క జపాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ, దానాలు కానీ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ దోషాల నుంచి బయటపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే ఒక్కొక్క సందర్భంలో మీకు సరైన సమయానికి చేతికి ఆదాయం అందదు కాబట్టి నిరుత్సాహపడకండి. సమయం బాగోలేదు కనుక మీరు ఇబ్బందులు పడుతున్నారు తప్పించేసి మీకు కూడా ఒక మంచి కాలం అయితే ఉన్నది, ఒక మంచి సమయం చాలా తొందరలోనే ఉన్నది. వృశ్చిక రాశి వారు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో దానికి 10 రెట్లు అద్భుతమైన యోగాలు కలిగేటువంటి సంవత్సరం మీకు కూడా ఉన్నది. మంచి మంచి యోగాలు కలుగుతాయి. ఏదో కష్టకాలం నడుస్తోంది కదా, ఎవరు చూసినా మా వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రకాల సమస్యలు చెబుతున్నారని చెప్పేసి భయపడాల్సిన అవసరమే లేదు. మిగతా వేరే గ్రహాల యొక్క శుభకాలాలు కూడా నడుస్తూ ఉన్నప్పుడు మీకు మంచి కూడా కలుగుతూ ఉంటుంది. ఈ సంవత్సర గోచార ఫలాల్లో ముఖ్యమైన గ్రహాలను తీసుకుని చెప్పడం జరుగుతుంది కాబట్టి మిగిలిన గ్రహాల ఫలితాలు ఏ నెల కానెల మాస గోచార ఫలితాల రూపంలో చెబుతూ ఉంటాను, అవి కూడా చూడండి. వాటి వల్ల కూడా ఏ సమయంలో ఏ గ్రహాల యొక్క స్థితులు ఎట్లా ఉన్నాయి, ఆ యొక్క స్థితిగతుల వలన ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభాశుభాలు జరుగుతూ ఉంటాయనే విషయాలు కూడా పూర్తిగా తెలియజేస్తుంటాం. కాబట్టి మాస ఫలితాలు కూడా ప్రతి ఒక్కరు చూడవలసిందిగా వృశ్చిక రాశి వారు ఏ రాశి వారైనా సరే చూడవలసిందిగా ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకా చూసుకుంటే కనుక మద్యం వ్యాపారస్తులకు కానీ, కోళ్ల వ్యాపారం కానీ, పత్తి వ్యాపారస్తులకు కానీ అంటే కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది వృశ్చిక రాశి వారికి రాహు అష్టమంలో ఉన్న కారణం చేత. ఏదైతే సినిమా ఇండస్ట్రీ చెప్పుకుంటూ ఉంటామో కళాకారులకి ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం కనబడుతోంది. నటీనట వర్గానికి మాత్రం వృశ్చిక రాశిలో ఉండేటి వారికి అద్భుతమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులు ఇది కూడా చాలా మంచి యోగ్యమైన కాలంగా చెప్పుకోవచ్చు. రాజకీయాల్లో ఉండేటువంటి వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటూ ఉంటారో వాళ్ళకి కీలకమైన పదవులు కూడా వరించి అద్భుతమైన యోగాలు, అధిష్టాన వర్గం ద్వారా ఆదరణ, అభిమానం కూడా చూరగొని మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటువంటి రాజకీయ నాయకులుగా కూడా తెలియజేయబడుతోంది ఈ యొక్క వికారినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు కనుక చూసుకుంటూ ఉంటే. ఇంకా అనేక రంగాలు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, లాయర్లు కానీ, కంప్యూటర్ రంగం కానీ అందరికీ కూడా శుభప్రదంగా ఉంది. సుమారు కూడా మనం చక్కగా తెలియజేయబడుతుంది యొక్క వృశ్చిక రాశి వారి గురించి. ఏవో కొన్ని రంగాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ చాలా రంగాలు అనుకూలంగానే ఉంటూ ఉంటాయి. ఎక్కువగా భయపడకండి. వృశ్చిక రాశి వారు నేను చెప్పిన అష్టమ రాహుకి సంబంధించి ఎక్కువగా దోష పరిహారాలు చేసుకుంటూ ఉండండి. దుర్గాదేవి దర్శనం చేసుకోండి. రావి చెట్టు ఆకుని ఎప్పుడు కూడా దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేయండి. రావి ఆకు దగ్గర ఉండడం వల్ల కానీ, పడుకునే ముందు ఒక నిమ్మకాయ తల కింద పెట్టుకు పడుకోవటం వల్ల సమస్యలు ఏవైతే ఉంటూ ఉంటాయో నిమ్మ పండుని మీ యొక్క తల కింద పెట్టుకుని పడుకోవటం వల్ల, తలదిండి కింద కానీ, పరుపు కింద కానీ, దుప్పటి కింద కానీ పెట్టి పడుకోవటం వల్ల ఏవైతే కొన్ని రకాల ఇబ్బందులు సమస్యలు ఉంటూ ఉంటాయో అవి తగ్గుముఖం పట్టే అవకాశం కనబడుతోంది. ఇంటికి 3 నిమ్మకాయలు కట్టే ప్రయత్నం చేయండి. ఇతరుల యొక్క దృష్టి కానీ చెడు దోషాలు కానీ ఏమైనా ఉంటే అవి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం కనబడుతోంది. అనేక రంగాల్లో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కాబట్టి అనేక రకాల పరిహారాలు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మరిన్ని ఎక్కువ వివరాలు కావాలంటే కనుక నన్ను కన్సల్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ పక్కన కనపడుతున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే కనుక గ్రహముల యొక్క స్థితిగతులు పూర్తిగా తెలియజేసుకుని మీరు దానికి తగినటువంటి పరిష్కార మార్గం కూడా చేసుకున్నట్లయితే మరింత మంచి యోగాలు కలిగించుకోవడానికి, ఆ యొక్క యోగాలు పొందడానికి, వాటికి తగిన పరిహారాలు కూడా పెంపొందింపజేసుకోవడానికి, పరిహార మార్గాలు కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది సుమారు. ఈ సందర్భంగా నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన వచ్చేటువంటి గంట బొమ్మను మాత్రం నొక్కడం మర్చిపోకండి. అలా గంట బొమ్మ నొక్కడం వల్ల నేను అప్లోడ్ చేయబోయే ప్రతి ఒక్క వీడియో మీకు వెంటనే ఇంటిమేట్ చేయబడుతుంది. మీరు యూట్యూబ్లో కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. మరి తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలను తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.